నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. దుక్కి దున్నింది మొదలు పంట కోత వరకు రైతులు చేస్తున్న సేద్యపు విధానాలను, మార్కెటింగ్ మెలకువలను అనుక్షణం మీకు చేరవేస్తున్న మీ నేలతల్లి కార్యక్రమం ఇకపై ప్రతి మంగళవారం వినూత్నంగా సాగుదారులను పలకరించేందుకు సిద్ధమైంది. ప్రతి రైతు ముంగిట చేరుకొని వారి వ్యవసాయ పొలాన్ని పరిశీలించి తోటి రైతులకు వారి అనుభవాలను తెలిపేందుకు గాను ప్రత్యేకంగా ఫామ్ టూర్ను మీకు పరిచయం చేస్తోంది మీ నేలతల్లి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి ఫామ్ టూర్ను చూసేద్దాం పదండి.
నమస్తే రైతు సోదరులకు వందనం. మనం ఇవాళ నల్గొండ జిల్లా మునుగోడు మండలం కోతులాపురం గ్రామంలో ఉన్నాము. బుచ్చిరాములు, అలోవెరా రాములుగా పిలువబడే బుచ్చిరాములు అనే రైతు 4 ఎకరాల్లో కలబంద సాగు చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి మనం ఇవాళ బుచ్చిరాములు గారు ఎవరైతే అలోవెరా రాములుగా పిలువబడుతున్నారో ఆ రైతు అనుభవాలేంటి, కలబంద సాగులో ఎలాంటి పద్ధతులు ఆయన పాటిస్తున్నారు, దానివల్ల మార్కెట్లో ఎటువంటి డిమాండ్ ఉంది, ఎన్నేళ్ల నుంచి ఈ సాగులో రాణిస్తున్నారు అనే ప్రతి ఒక్క విషయం ఇవాళ మన క్షేత్రస్థాయి ఫామ్ టూర్లో తెలుసుకుందాం. నమస్తే రాములు గారు, ముందుగా మా HMTV ప్రేక్షకులకు మిమ్మల్ని ఒకసారి పరిచయం చేసుకోండి.
నమస్తే. నమస్తే సార్. మా జిల్లా నల్గొండ, మునుగోడు మండలము, గ్రామం కోతులారం. నా పేరు బుచ్చిరాములు, అలవేర బుచ్చిరాములు కూడా అంటారు.
రాములు గారు 4 ఏళ్ల నుంచి కలబంద సాగు చేస్తున్నారా?
సార్.
అయితే అంతకంటే ముందు ఫస్ట్ అసలు మీరు వ్యవసాయము ఎప్పటి నుంచి మొదలుపెట్టిర్రు, ఏమేమి పంటతోనే మొదలుపెట్టిర్రు?
మాది ఇక అప్పుడు అంటే ఆంధ్రాలు సదర్జోన్లు పోయినాయి సార్, అప్పటి నుంచి పోయింది. కానీ పత్తి మొదలు పెట్టినాం.
అసలు కలబంద అనే ఐడియా ఎట్లొచ్చింది?
మా పెద్ద అబ్బాయి ఇన్ఫార్మేట్ చేసింది సార్, వాళ్ళ దోస్తులు పెడుతుర్రట, పెడదామని అన్నాడు అన్నమాట. అంటే ఇక నేను తిరిగి తిరిగి వచ్చి పెట్టిన.
ఫస్ట్ వేసినప్పుడు ఎట్లుండే అసలు?
మంచిగానే ఉంది సార్.
దీనికి దుక్కులు ఎట్లా దున్నుకున్నారు? మామూలుగా ఎట్లా రెడీ చేసినావు?
ఒక సంవత్సరం దాకా గుంక కొట్టి వచ్చింది సార్. సంవత్సరం దాకా, ఒక 6 నెలల దాకా గుంక కొట్టి వచ్చింది. ఇక నుంచి ఇప్పుడు మనిషి కూడా తిరగరాదన్నమాట, గడ్డి అట్నే అయిపోయింది.
ఓకే, అంటే ఇత్తనం ఎట్లా తెచ్చుకున్నావు? ఇత్తనమా లేకపోతే ఎట్లా మొక్కనా?
ఇది మొక్కలు సార్, ఇవి మొక్కలు 2.5 మొక్క తెప్పించిన సార్. ఇసుంటిది
అంటే ఫస్ట్ ఎన్ని మొక్కలు తెప్పించుకున్నావు?
మొక్కలా సార్ 45,000.
45,000 మొక్కలు.
45,000.
ఎట్లా 4 ఎకరాలకు సరిపడనా?
4 ఎకరాలు సరిపోదు.
ఇప్పుడు ఫస్ట్ కలబంద పెట్టినావు, రాను రాను పెరుగుతున్న కొద్దీ ఎటువంటి మందులు వాడాల్సి వచ్చింది?
దీనికి మందులు లేవు సార్, మందులు లేవు, ఏది లేదు.
మందులు లేవు.
ఈ ఎండాకాలం వస్తే నీళ్లు పెట్టాలి. నీళ్ళు ఇడుస్తా సార్. ఇగో ఈ పైపు గిప్పేసి పెట్టిన మొత్తం.
చిన్న చిన్న మొక్కలు తెచ్చిపెట్టినప్పుడు సంవత్సర కాలం పాటు వస్తుంది అంటున్నారు.
సంవత్సరానికి
అంటే ఆ లోపల నీళ్ళు ఎట్లా పెట్టుకోవాలి మనం, దీనికి ఎంత అవసరం పడతాయి?
నీళ్లు గిప్పుతోని ఇడ్చాలి సార్. ఆనకాలం అయితే ఏం లేదు, ఎండాకాలం వచ్చిందిగా ఆరానికి 2 సార్లు గిప్పుతో ఇడ్చాలి,
ఎన్నిసార్లు? వారానికి?
2 సార్లు.
అంటే మిగతా పంటలలాగా దీనికి అవసరం లేదు ఎక్కువ. ఎంత నీళ్ళు దానికి దీనికి ఫరక్ ఎట్లుంటుంది?
ఎక్కువ ఏమో. ఇది ఎడారి మొక్క కదా సార్. ఏం జర ఈ ఆరానికి 2 సార్లు ఇస్తే మట్ట జ్యూస్ మీద ఉంటుంది మంచిగా.
వారానికి 2 సార్లు ఇస్తే
మట్ట మంచిగా మంచిగా ఉంటుంది సార్, బాగా జ్యూస్ వస్తుంది. నీళ్ళు ఇవ్వకుంటే ఎండిపోతుంది సార్.
నీళ్ళు ఇవ్వకపోతే ఎండిపోతుంది.
ఈ మట్టలు మొత్తం ఆరిపోతాయి, జ్యూస్ ఉండదు, తక్కువ ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం ఎడారి మొక్క అన్నాం, ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదంటారు ఒక్కోసారి.
ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. జ్యూస్ ఉండాలంటే మట్ట మంచిగా కావాలంటే ఆరానికి 2 సార్లు వేయాలి సార్
వారానికి అయితే 2 సార్లు, అది ఎండాకాలం.
ఎండాకాలం.
ఇప్పుడు మనము వేరే పంటలు వేస్తేనేమో ఎరువులు కొడతాం, ఎరువులు కొట్టేస్తాము, లేకపోతే మేకలతో మేకలు కొడతాము.
దీంట్లో
మరి దీనికి ఎట్లా?
మందులు దీనికి ఏది లేదు, అదే బలం సార్.
అదే బలం.
మొట్టమొదటి వేసినప్పుడే ఇంత బలం పోసి వేస్తే కథం. కోటిపేట పోసిన సార్ అప్పుడు నేను ఫస్ట్ పోసిన, పెద్దనాగాన్ని లేపించిన, అచ్చులు తోలి పెట్టేపించిన, కథం అంతే.
ఫస్ట్లో కోడిపెంట పోసిరా? అంతే, ఒకటేసారి 4 ఏళ్ళ కింద ఒకటేసారి పెడితే అదే ఉంది.
ఇక ఒకటేసారి ఇక అదే ఉంది సార్ ఇప్పటి వరకు.
మనకి ఇప్పుడు అంటే ఇప్పుడు దీనికి ఏమైనా దీంట్లో ఏమైనా రకాలు ఉంటాయా?
రకాలు ఉంటాయంట సార్, ఆ రకాల సంగతి మాత్రం నాకు తెలియదు.
ఓహో, నువ్వు తెచ్చుకున్నది ఏమన్నది ఐడియా ఉందా నీకేమన్నా తెలుసా?
ఇది ఇది మంచి రకమేనంట అన్నం విన్నాం కానీ మనకు తెలియదు సార్.
ఓకే. 4 ఏళ్ళ కింద నువ్వు స్టార్ట్ పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు మళ్ళీ పంట మార్చాల్సి వచ్చిందా?
ఇంకా మార్చలే. 5 ఏళ్ళ దాకా ఉంటుందని చెప్పిండు ఆయన.
అయితే ఇప్పుడు 4 ఏళ్ళు అయింది,
4 ఏళ్ళు అయింది, ఇంకా మార్చలే.
మార్చలేదు.
జర పలచగా చచ్చిపోయినాయి కొన్ని చెట్లు, చిక్కగా ఉండే. ఇక పలచగా అయితే తీయవలసి వస్తుందేమో తెప్పలేము ఇప్పుడైతే.
అంటే పెట్టిన సంవత్సరం లోపల దిగుబడి ఎట్లా వస్తుండే పెట్టిన సంవత్సరం వరకు?
వస్తుంది సార్. పెట్టిన సంవత్సరానికి 70 టన్నులు వెళ్ళింది సార్.
70 టన్నులు, 4 ఎకరాలు 70 టన్నులు.
4 ఎకరాలకు 70 టన్నులు.
ఇదేమో కాడలు కాడలు ఉంటుంది.
మట్టలు,
మటనా?
మట్ట, ఇది మట్ట సార్.
ఇది మట్ట, మట్ట అంటారు దీన్ని.
ఇది మట్ట.
మటన్ మట్టలు ఉంటుంది. ఓ పిలకకు వచ్చేసి మనకు కోసే టైంకి ఎన్ని మట్టలు వస్తాయి?
ఒక్క దానికి 3 కిలోల దాకా వస్తుంది సార్.
3 కిలోల దాకా.
3-4 కిలోలు వస్తుంది.
ఒక 5-6 మట్టలు కలిసి అయితే అంటే 4 మట్టలు, 3 2 మట్టలు,
ఒక్క రెండు మట్టలు 3 కిలోలు అవుతాయి సార్.
2 సంవత్సరాలే
ఆ చెట్టు చూడాలి సార్. ఆ 4 మట్టలు కోస్తే అది 3 కిలోలు వెళ్తుంది సార్. కంపల్సరీ.
3 కిలోలు వెళ్తుంది. ఇప్పుడు ఆ చెట్టుని అమాంతం ఇట్లా తీస్తే 3 కిలోలు వెళ్తుంది.
ఒక చెట్టు 3 కిలోలు వెళ్తుంది.
అంటే యావరేజ్గా ఎత్తలేదన్నా మనకు దాదాపు 3 కిలోలు వెళ్తుంది ఒక్క చెట్టు.
3 కిలోలు ఒక చెట్టు వెళ్తుంది కోత వచ్చినప్పుడు వెళ్తుంది.
అంటే కోత వచ్చినప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఒకసారి కోసినాం, కోసినాక మళ్ళీ ఎప్పటి కోత వస్తుంది? టైమింగ్ ఒక ఒక మొక్క
మళ్ళా సంవత్సరానికి సార్.
మళ్ళీ సంవత్సరానికే?
ఈ కంపెనీకి అయితే మళ్ళీ సంవత్సరానికి ఇవన్నీ తీస్తామా, ఇవన్నీ తీసినాక మళ్ళీ ఇవి ఉంటాయి, ఇవి మళ్ళీ పెద్ద అవుతాయి అన్నమాట.
అవును.
ఈ మోగి అట్నే ఉంటుంది. ఇగో ఈ మోగి వరకు తీస్తారు సార్, ఇగో ఇంతవరకు ఇవన్నీ తీసేటివి.
ఓకే, మొదల నుంచి తీస్తారు. ఓ సైడ్కున్న కొమ్మలు తీస్తారా?
ఈ మొదలు ఇగో ఇంతవరకు తీస్తారు, ఇంతవరకు ఉంచుతారు, ఇవన్నీ తీసేటివి. ఇక
ఓహో, మధ్యలో మనం ఇచ్చుకునేమో తీస్తారేమో.
ఇట్లా మందం ఉన్నాయి ఎర్రగానే తీస్తారు అన్నమాట. ఈ వీటికి రాదు జ్యూసు, ఇంతవరకు ఉంచుతారు.
వాటికి జ్యూస్కి రాదు. మార్కెట్లో దీన్ని కొన్ని రకాలకే యూజ్ చేస్తారు. ఇప్పుడు ఎక్కువ ఈ మెడిసిన్ల మందులు దాంట్లో ఆడిడ తయారు చేయడానికే ఉపయోగిస్తారు.
ఇప్పుడు మెడిసిన్కే పోతుంది సార్, ఇది మెడిసిన్కే మొన్న ఇచ్చింది, మెడిసిన్కే ఎక్కువ, మెడిసిన్ జ్యూస్ బండ్లు.
నువ్వు ఎక్కువ దేనికి అమ్ముతుంటావు? మెడిసిన్కే. జ్యూస్ బండ్ల అంటే ఓహో, జ్యూస్ ఈ మధ్య ఆయుర్వేదం కిందికి దీనికి తాగడానికి అమ్ముతారు.
జ్యూస్ జ్యూస్ బండి.
అంటే వాళ్ళకు ఇప్పుడు నీకు 4 ఎకరాలు అంటున్నావు, ఏ టైంకి ఏ టైంకి వెళ్తుంది ఇప్పుడు?
ఈ జ్యూస్ బండ్ల కంటే ఎప్పుడు వెళ్తుంది సార్?
ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది.
వాళ్ళు ఏడ మట్ట అయింది ఆ మట్ట కోసుకపోతారు. ఎప్పుడు 3 క్వింటాలు 4 క్వింటాలు
ఓహో, అంటే యావరేజ్గా ఎంత అమ్ముతావు వాళ్ళకు?
వాళ్ళకు 3.5 4 లెక్క, 3.5 4 లెక్క సార్, ఇక అంతకంటే ఎక్కువ ఏమి.
అంటే ఇప్పుడు రోజు ఎక్కువ ఏమి ఉండదు.
కంపెనీకి అయితేనేమో 3 రూపాయలు లెక్క సార్, మనమే కోసియాలి.
అంటే కంపెనీకి నువ్వు మాట్లాడుకున్నావా?
కంపెనీకి మనం డైరెక్ట్ ఉండదు సార్, నల్మా వాళ్ళు ఉంటారు, బోకర్ అని ఉంటారు, వాళ్ళు చెప్పినప్పుడు మనం తీసుకుపోవాల్సిందే.
అదే అదే.
కంపెనీ మనకు డైరెక్ట్ లేదు, మనకు కూడా తెలియదు అది.
ఎట్లా మరి వాళ్ళకు ఏ లెక్కలు ఇస్తావు? 3 రూపాయలు లెక్కలు అన్నావు.
3 రూపాయలు లెక్క కోసియాలి మేమే.
అంటే కోత, కోత అంటే మళ్ళీ నీ కూలీలు ఖర్చు పడుతుంది కదా.
పడుతుంది సార్, ఒక లారీకి 10,000 పడుతుంది.
ఓ లారీకి, లారీలు ఎన్ని టన్నులు పడుతుండొచ్చు
10 టన్నులు పడుతుంది. 30,000 వస్తే 10,000 దానికి పోతుంది, 20,000 మిగులుతాయి సార్, అంతే.
కూలీకి? ఏదో మిగులుతాయి.
నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
రాములు గారి భార్య కూడా ఉన్నారు, మరి వారిని అడిగి ఇంకా కాస్త వివరాలు తెలుసుకుందాం మీ కలబంద సాగు గురించి. చెప్పండి అమ్మా.
కలమంద 4 ఎకరాలు పెట్టినాం సార్. జామ తోట 2 ఎకరాలు. ఇప్పుడు వరకు నడుస్తూనే ఉంది మాకు. ఇక పంట ఆడికాడికి అట్లా వెళ్తుంది సార్ మాకైతే.
అంటే ఇప్పుడు కలబంద, జామ, మక్క పెట్టిరా అమ్మ?
జామ తోట సిరిగంధం పెట్టినాం, అశ్వగంధం కూడా పెట్టినాం.
సిరిగంధం ఎన్ని వేసిర్రు మధ్యలో?
ఈ గంధం 600.
ఇప్పుడు జామ సాగు చేస్తున్నారు, మధ్యలో కలబంద కూడా ఉంది కదా, దానికి దీనికి తేడా ఎట్లా కనబడుతుంది? అంటే దీని పని ఎట్లున్నది, దాని పని ఎట్లున్నది?
దీని పని అంటే ఇక మందులు వేసేది లేదు, నీళ్ళు వేస్తున్నాం, మంచిగానే నడుస్తుంది కలమందకైతే. ఇక జామ తోట కంటే మందు వేయాలి, మందు కొట్టుకోవాలి, పురుగు రాకుండా చూసుకోవాలి సార్.
ఇప్పుడు కోతల టైము వచ్చినప్పుడు అంటే నీకు ఎట్లా అనిపిస్తుంది? దీని మీద శ్రమ ఎట్లా అనిపిస్తుంది? కష్టం ఎట్లా, ఎక్కువ ఉందా తక్కువ ఉందా ఇది కలబంద తోట మీద?
కలమంద తోట ఇక ఆడికాడికి వస్తుందిలే, ఆడికాడికి వస్తుంది.
అంటే నువ్వు రోజు నువ్వు కూడా ఉంటావా మీ ఆయనతో పాటు ఈ కలబంద కోయడం కాడ నుంచి?
ఇద్దరం చేసుకుంటాం, ఉంటాం, ఇద్దరం ఉంటాం. మేము ఉండేదే ఇంట్లో ఇక మాకు ఇళ్ళనే చేస్తాం, ఇళ్ళనే ఉంటాం. ఇక మాకు ఇక్కడ ఏం పని లేదు.
ఎట్లా మంచిగా లాభదాయకంగా అనిపించిందా నీకు? ఎందుకు మనకి ఈ తోట అని ఇప్పుడు అని అన్నావు ఆయనతో?
ఏమనలే ఇక మేము పెట్టుకున్నాం, మాకైతే ఇక అంతవరకు మంచిగానే ఉంది. ఇక జూక్స్ బండ్లు వాళ్ళు వీళ్ళు వస్తారు, పోతుంది.
ఓకే.
ఇప్పుడైతే కంపెనీకి వేసినాం,
ఇప్పుడైతే కంపెనీకి వేసారు.
వస్తారు కంపెనీలు కూడా వస్తారు, జూక్స్ బండ్లు వాళ్ళు వస్తారు. ఇవాళ అక్కడ ఉంటే మొక్క కావాలంటే ఇస్తాం. మళ్ళీ
అంటే వచ్చి తీసుకోబోతుంటారా మనకి ఇత్తనం కావాలన్నా?
ఇత్తనం కావాలంటే ఫోన్లలో చూసుకొని వస్తే ఇస్తున్నాం. అక్కడ ఉంటే ఎవరైనా తెస్తాం.
అంటే ఇత్తనం ఎట్లా అమ్ముతుర్రు రాములు గారు?
ఇది 2.5 మొక్క లెక్క అమ్ముతున్నా సార్.
మొక్క అంటే ఆ చిన్న మొక్క కూడా, ఇత్తనం మొక్క కూడా 2.5.
2.5. ఈ పిల్క అంటారు సార్ దీన్ని.
పిలకలు.
ఈ పిల్కలు 2.5 మొక్క.
మామిడి పండ్ల సీజన్ అనుకో ఎక్కువ అవుతుంటే తక్కువ అవుతుంటే, టమాటాలు ఎక్కువ అవుతుంటే తక్కువ అవుతుంటే సీజన్ మార్కెట్లో.
దీనికి ఏం ఉండదు లేదు సార్, దీనికి ఏం ఉండదు, ఒకటే రేటు.
దీనికి ఏముండదు ఇంకా.
ఇది కలమంద వేసిన కాంచి రెండు రెండు పంటలు తీస్తున్నా సార్. అయితే వేయంగానే ఉలువలు చల్లినా సార్, 7 క్వింటాలు అయినాయి ఫస్ట్ ఏడు, రెండో ఏడు 4 క్వింటాలు అయినాయి ఉలువలు.
7 క్వింటాలు. ఉలువలు.
ఉలువలు పోయినాక ఇంకా శ్రీగంధం అని చెట్లు పెట్టినా సార్. సరే
శ్రీ దీని మధ్యలోనే కలమంద మధ్యలోనే.
కలమంద మధ్యలోనే. అయితే కొన్ని సానా వరకు చచ్చిపోయినాయి. ఇప్పుడు శిల్పాల పెడదాం అనుకుంటున్నా సార్, నడుమ నడుమ
కలమంద మధ్యలో ఇప్పటి వరకు అంతర పంటలాగా వేసినావు.
అంతర పంటలు పండిస్తున్నా
అంతర పంట కలబందనేమో మెయిన్.
నేను. అంతర పంట
ఎన్ని పండించినావు ఇప్పటి వరకు?
ఉలువలు ఫస్ట్ ఏడు 7 క్వింటాలు, సెకండ్ ఏడు 4 క్వింటాలు సార్. మళ్ళీ ఏడుకు ఇక పండలే, తిండి మందం వెళ్ళినాయి ఇంట్లో అంతే.
మళ్ళీ ఏడుకు పండలేదు.
ఇక అది పోయిందని శ్రీగంధం పెట్టిన, దాంట్లో పెద్ద ఫలితం ఏం లేదు సార్, చాలా చచ్చిపోయినాయి.
ఓకే.
ఆ నీళ్ళు పడకనా ఎటను చాలా చచ్చిపోయినాయి. పెట్టింది చాలా కానీ ఏనో 50 30 అట్లా బతికినాయి అంతే.
అవును. అంటే ఎంతకు తెచ్చినావు అది, ఎంత పెట్టుబడి పెట్టినావు ఆ శ్రీగంధం కాడికి?
శ్రీగంధం కాడికి కూడా 50,000 పెట్టిన సార్.
అంటే ఇప్పుడు నెక్స్ట్ కలబందలో ఇంకేం పెట్టినావు?
జామ పెట్టిన సార్, జామ పెట్టిన.
జామ.
జామ నడుస్తుంది ఇప్పుడు, కలమంద నడుస్తుంది.
కలమంద నడుస్తుంది. అంటే మనం జామ గురించి మాట్లాడుకుందాము. జామ దాంట్లో అయితే ఇప్పుడు కలమందల మనకు ఏదైనా పంట వేసినప్పుడు కలుపు గడ్డి అనేది చాలా సమస్య ఉంటుంది.
అయితే దీనికి సార్ చిన్న ట్రాక్టర్ పోతాటు పెట్టుకోవాలి. నేను పెట్టింది జర తప్పు పెట్టిన.
ఓకే.
చిన్న ట్రాక్టర్ పోతాటు పెట్టి అంతర పంటలు తీసుకోవాలి. దాంట్లో
అంటే ఎంతెంత దూరం పెట్టాలి?
6 ఫీట్ల ఎడలు పెట్టాలి సార్.
6 ఫీట్లు సాలుకు సాలుకు మధ్యలోన?
6 ఫీట్ల ఎడలు పెట్టి చిన్న ట్రాక్టర్ పోతాటు దున్నాలి, గడ్డి పడొద్దు.
దున్నాలి.
దున్నుకోవాలి. నేను దున్నలేకపోతున్నా.
అయ్యా, ఎందుకు అట్లా అంటే మరి ఎందుకు వచ్చింది ఆ సమస్య?
నేను దగ్గర దగ్గర పెట్టినా జర కొంచెం మనకు తెలియదు అది అప్పుడు.
దగ్గర దగ్గర పెట్టు.
కొంచెం అదే నడుస్తుంది అన్నమాట.
అంటే ఇప్పుడు
నాదైతే అట్లా నడుస్తుంది.
తెలియక అట్లా దగ్గర దగ్గర పెట్టుకున్నావు, ఆడ మిస్టేక్ అయింది. కానీ పంటకు మరి నష్టం ఏమైనా వచ్చిందా అప్పుడు?
నష్టం ఏం లేదు సార్, నాకైతే వెళ్తుంది వెళ్తుంది.
వెళ్తుంది.
ఎడారి మొక్క ఇది వెళ్తుంది.
వెళ్తుంది.
ఏం సమస్య దీంతో, ఓ కోతులు తింటే అని కాదు, ఓ దొంగలు ఎత్తుకపోతారని కాదు, ఓ పసులు వచ్చి పడే అనేది కాదు, ఎట్లమ్మా ఇప్పుడు కోసుకపోలేదు ఖరాబ్ అవుతుంది అనేది కాదు.
అవును. అంటే ఎన్ని రోజుల వరకు ఉంటుంది మనం కోయకుండా పెడితే?
ఈ ఇంకా సంవత్సరం కూడా ఉంటుంది,
అంటే అట్లా మట్ట అట్లనే ఉంటుందా?
మట్ల అట్టనే ఉంటుంది.
పెరుగుతూనే ఉంటుంది.
ఆ మట్ట పెరుగుతూనే ఉంటుంది, అట్టనే ఉంటుంది. ఏమన్నా మట్ట కింద ఉంటే కొంచెం గిట్ల గింత గిట్ల ఖరాబ్ అయిపోతుంది. కానీ ఖరాబ్ అయితే కాయేది కాదు. పెద్ద పోకున్నా పెద్ద టెన్షన్ పడవలసిన బాధ కాదు.
లేదు అంటే
అయితే రైతుకి ఏమనిపిస్తుంది అంటే పోలేదని బాధ ఉంటుంది, బాధ ఉంటుంది.
ఓహో, అమ్ముకోలేదనే బాధ ఉంటుంది. ఎందుకంటే పెరుగుకుంటూ కూర్చుంటుంది కానీ అవును వెళ్ళదు.
మనకు వెళ్ళదు కదా. ఎప్పుడు అవైనా పెట్టాలనుకుంటే ఒక ఎవరైనా మొట్టమొదటి మార్కెట్ తేలాడుకోవాలి సార్. మార్కెట్ మేము ఇవ్వలేము, మొక్కలైతే ఇస్తాం.
అవును ఇస్తారు.
సరే
నువ్వైతేనేమో ఎవరికైనా ఇవ్వాలన్నా మొక్కలు ఇస్తావు.
మొక్కలైతే ఇస్తా, కానీ మార్కెట్ ఇవ్వలేను.
అంటే మళ్ళీ ఫస్ట్ నీకు మార్కెట్ ఇట్లా వెతుక్కున్నాను.
నేను తిరిగి తిరిగి ఎత్తుకున్నా, ఒక కంపెనీ అయినా వస్తాడు, కొంటపోతాడు. మనకు ఆడు సరిగా అడ్రస్ ఇయ్యడు,
అవు మధ్యలో ఎవరో ఉంటారు మా.
ఓలో ఉంటారు, వాళ్ళు తీసుకుపోతారు, మనకు తెలియదు అది.
కానీ ఇప్పుడు మిగతా ఈ జ్యూస్ బండ్లకు దాంట్లో దీనిలకు అమ్ముతా అంటున్నావు కదా.
ఈ జ్యూస్ బండ్లు వాళ్ళు అంటే జర ఈ సానాలు చూసి కొన్ని చూసుకొని తెలుసుకొని వాళ్ళు వస్తుర్రు, వాళ్ళే వస్తారు.
అవు వాళ్ళు వస్తారు సొంతంగా. అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అట్లా ఆ మార్కెట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది నీకు?
అది పెట్టిన సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది.
సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు ఒకవేళ కంపెనీకి ఇచ్చే సంవత్సరం కాకుండా ఇక సంవత్సరం మొత్తం దీనికి జ్యూస్ బండ్లకు దానికి దీనికైతే అమ్ముకుంటున్నావు.
అమ్ముకుంటున్నా 2 క్వింటాలు 3 క్వింటాలు.
అంటే ఇప్పుడు సరే అట్లా అమ్ముకుంటున్నావు కదా, కేవలం ఖాళీ ఇట్లా ఈ కలబందం ఏంది నెలకు ఏ తీరులో వస్తుంది? అంటే ఇప్పుడు నెల జీతం లెక్క ఎట్లా వస్తుంది, ఏమైనా వస్తున్నదా అట్లా జ్యూస్ బండ్లకు అమ్ముకుంటే?
ఈ నెలకు ఇక ఓసారి ఎండాకాలం వస్తుంది కదా సార్, నెలకు వస్తే ఒక 10,000 లెక్క వస్తాయి సార్.
అవును 10,000 వరకు.
నెలకు వస్తే.
మిగతా కాలాలు
ఇక ఆనకాలంలో రావు సార్, రారు, డిమాండ్ ఉండదు.
రావా? ఎక్కువ డిమాండ్ ఉండదా?
ఆనకాలం జ్యూస్ ఎక్కువ తాగరు, రారు రారు.
అవునవును. అయితే రాములు గారు మనం ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనం పెట్టినాం, ఇప్పుడు వారానికి 2 సార్లు నీళ్ళు ఇస్తున్నాం. ఇప్పుడు గడ్డి పెరుగుతుంది దీంట్లో, అదే గడ్డి నుంచి ఏమైనా సమస్య వస్తుందా?
గొర్రె పిల్లలు చేస్తున్నా సార్. ఈ గడ్డి తొక్కాలి, గడ్డి తొక్కాలి.
గడ్డి తొక్కాలి.
గొర్రె పిల్లలు 20 గాల గొర్రె పిల్లల ఇలా జాస్తా.
ఓహో.
నేలతల్లి కార్యక్రమానికి పునఃస్వాగతం.
బుచ్చి రాములు గారు కలబంద తోటలో అంతర పంటగా జామ కూడా సాగు చేస్తున్నారు. మా విశేషాలు ఒకసారి మనం కనుక్కుందాం. జామ ఏ రకము, ఎన్ని ఎకరాలు వేసిర్రు, దిగుబడి ఎట్లుంది, అంతర పంటగా ఈ జామతో పాటు ఇంకేమైనా వేసుకోవచ్చా అనే అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాములు గారు, ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో జామను అంతర పంటగా సాగు చేస్తున్నారు?
సార్, 2.5 ఎకరాలు సార్. 2.5 ఎకరాలు 2500 చెట్లు పెట్టిన, అవి కూడా దగ్గర దగ్గర పెట్టిన. అలాహాబాద్ సఫారు కొన్ని, టైమన్ కొన్ని సార్.
తైవాను, అలహాబాదు, సఫేదా.
సఫారు. అయితే అలహాబాద్ సఫారుకేమో పురుగు తక్కువ వస్తుంది, టైమన్కేమో పురుగు ఎక్కువ వస్తుంది.
పురుగు ఎక్కువ వస్తుందా?
పురుగు ఎక్కువ వస్తుంది. 2 కాపులు తీసిన జామ.
అంటే ఇది ఇప్పుడు జామ ఎన్నేళ్ళు అవుతుంది వేసి అంతర పంటగా?
2 సంవత్సరాలు అవుతుంది సార్. 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. 2 సంవత్సరాలు మొత్తం ఎన్ని ఎకరాలు?
2.5 ఎకరాలలో పెట్టిన.
2.5 ఎకరాలు. ఎన్ని మొక్కలు పట్టినాయి?
2500 మొక్కలు.
2500 మొక్కలు.
2500 మొక్కలు ఎటు 6 ఫీట్లకే పెట్టిన.
6 ఫీట్ల లాగా. అంటే అక్కడ 2 రకాలు కలిపి పెట్టిరా?
ఎటు 6 ఫీట్ల.
2 రకాలు కలిపి 2500 మొక్కల.
రెండు ఎటు 2500 మొక్కలు.
కలబందకు ఒక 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 పద్ధతి ఉంటుంది, ఈ జామ తోటలు అలాగు.
జామ తోటకు అలాగా.
అంటే
కానీ నీళ్లు దీనికి దానికి ఒక తీరు ఇడుస్తున్నాం సార్ ఎండాకాలం వస్తే.
ఎండాకాలం వస్తే ఒకటే తీరు.
ఎందుకంటే అది కూడా గిప్పు, ఇదే గిప్పు, దీనికి అదే గిప్పు, దీనికి దానికి ఒక తీరు ఇడుస్తున్నాం. జర కలమంద మట్ట మంచిగా వస్తుందని ఇడుస్తానన్నమాట.
ఓకే.
దీనికి కూడా అట్నే ఇడుస్తా, కాపు బాగా వస్తుంది. ఇప్పుడు పూత వచ్చింది, మూడో పంట ఇది.
అంటే కలబందకు దానికి దాని మీద ప్రభావం అంటే జామ తోట దిగుబడి మీద ఇప్పుడు నీళ్ళు పెట్టినా కానీ మందులు కొట్టినా కానీ ఏం అవ్వట్లేదు అని అంటున్నారు.
కొంచెం నీడ వారిపోతుంది సార్ కలమంద. జామ తోట మంద జర బాగా చెట్లు మందం అయ్యి నీడకు పోతుంది మట్ట అంత.
మరి ఎట్లా కలబంద మీద ఎఫెక్ట్ పడుతుందా?
ఆ కలమంద మీద ఎక్కువ పడుతుంది.
మరి అంటే ఇది ముందు గమనించుకోలేదా మీరు?
మేము జర ఇది వెనకకు కొంచెం మార్కెట్కు తిప్పలయ్యే వరకల్లా భయపుట్టి వేసుకున్నాం అన్నమాట.
ఓహో, ఏది కలబంద మార్కెటా?
దాని కొంచెము మార్కెట్ లేదని అనిపించింది. అనిపిస్తే ఇక అది మొత్తం లేవద్దుందాం అనుకున్నాము. కానీ ఐడియాతోని మళ్ళీ వేసినాం ఇది, అది ఉండని పోనీ అని.
ఓకే. అంటే మార్కెట్ ఎక్కడైనా ఎక్కువ తక్కువ అవుతుంది అని ఎప్పుడన్నా తక్కువ అవుతుంది అన్నప్పుడు నష్టం గిట్టం వస్తుంది అన్నట్టు జామ తీసుకున్నారు.
ఇక అట్లనే జామ వేసుకున్నాం సార్.
అంటే జామకు మామూలుగా మీకు ఎంత పెట్టుబడి అయింది?
జామ కూడా 1,25,000 అయినాయి సార్.
1,20,000. 2 ఎకరాలు కలిపి 2.5, 2500 చెట్లకు.
2500 చెట్లకు 50 రూపాయలకు చెట్టు తెచ్చిన. ఈ 2500 చెట్లకు 1,25,000 అయినాయి సార్. పెట్టుడితోటి 1,50,000 అయినాయి.
1,50,000. అంటే ఈ పాటికి పంట తీసుకునే వరకు మొత్తం ఎంత అయింది?
పెట్టించింది ఖర్చులు పోయినాయి.
ఖర్చులు పోయినాయి.
ఇప్పటి నుంచి మిగిలితే ఏమన్నా
ఇప్పుడు అంటే ఈ 2 సంవత్సరాలు అయినాక ఇప్పుడు మిగులు ఏమన్నా చూసుకోవాలి.
అంతే ఇక.
ఉమ్.
సరే, ఇక అప్పుడు అప్పుడు వస్తుంటాయి అవి.
ఉమ్.
ఒకసారి వేలకు వేలు వచ్చేది కావు. ఎందుకంటే రోజు ఇన్ని పోసుకపోతారు.
ఉమ్.
అప్పుడు అప్పుడు ఒక దగ్గర వేసి మనకు ఏం తెలియదు.
అవును.
పెట్టుబడులు పెట్టుకుంటూ ఉన్నాము దాన్ని బట్టి.
అంటే ఇప్పుడు రెండు రెండు రకాలు అన్నారు, తైవాను సఫేదా అన్నారు కదా, దాంట్లో దిగుబడి ఎట్లుంది, దీంట్లో దిగుబడి ఎట్లుంది?
అలా మొదలు అది మంచిగా అనిపించింది, కానీ ఇప్పుడు వెనక సిరి అలహాబాద్ సఫారీ మంచిగా వస్తుంది సార్.
ఉమ్.
కాపు బాగా వస్తుంది, చెట్టు కూడా బాగా ఏపు మీద వస్తుంది మంచిగా.
ఉమ్. తైవాన్ ఎట్లుంది మరి?
టైం అని కొంచెం మా భూమి తీరా ఎటన్నా కొంచెం వెనక పట్టు పెట్టినట్టు.
అంటే ఇప్పుడు ఇది ఏ రకం భూమి ఇది ఇప్పుడు?
ఇది ఇది గడ్డ శిల్క అంటారు సార్, జర దుబ్బ లెక్క.
ఉమ్. దుబ్బ లెక్క అంటే ఏమేమి?
కింద మొరం శుద్ధ మొరం తాగుతుంది.
ఉమ్. ఓహో, కింద ఈ భూమిలో ఉమ్.
ఒక పీటు తీస్తే ఒక శుద్ధ మొరం వస్తుంది ఇంట్లో.
ఓహో.
మరి దాన్ని ఏం భూమి అంటారో మనకు వాళ్ళకు జర కెమిస్ట్ వాళ్ళకు వాళ్ళకి తెలుస్తుంది అది.
అదే అదే. అంటే అందుకని ఏమన్నా తక్కువ అయిండొచ్చు జామ అని మీరు అనుకుంటారు.
ఆ, ఇలా ఇప్పుడు నిమ్మ, బత్తాయి, మామిడి బతకదట.
ఉమ్. ఉమ్. బతకదంట. ఆ.
బతకదట.
ఓకే, బతకదంటారా?
బతకదట.
ఉమ్.
బతికినా వేస్ట్, బతకనా బతకదట. బతికినా కానీ రాలిపోతుందట.
అంటే పెడదామని అనుకున్నారా?
నిమ్మ గై కొన్ని కొన్ని పెడదాం అనుకున్నా, మామిడి గిట్లా బతకయట, రాలిపోతాయట.
ఉమ్. అరే అరే అరే.
కాయ ఇంత గింత అయ్యి రాలిపోద్దట. బత్తాయి, నిమ్మ ఊగనే రాలిపోతాయట.
ఉమ్. ఓహో, చేతికి మాత్రం రాదన్నారు.
రాదట.
మరి జామకు ఏం చెప్పలేదా?
జామకేం కాదట.
జామకి ఏం కాదన్నారా?
జామ అవుతుందట, సపోటా అవుతుందట.
ఉమ్.
కానీ జామ మీదనే మాకు జర మంచిగా అనిపిస్తుంది జర.
జామ మీదే మంచిగా అనిపిస్తుంది.
ఏంటంటే ఇక వాళ్ళే వచ్చి తెంపుకుంటారు. ఇక ఏదో వీటికే వచ్చి పోసుకొని పోతారు.
ఉమ్.
10 ఎకరాలు
అంటే ఇది సపరేట్గా నువ్వు మార్కెట్ తీసుకుపోయేం అమ్మవు.
అమ్మేది ఏముండదు.
ఉమ్.
ఇక ఇక ఎక్కువ అంటే రారు.
ఉమ్.
25, 30, 20 రూపాయల కేజీ అంటే వస్తారు బాగా మందమైనప్పుడు కాయలు.
మందమైనప్పుడు వస్తారు. ఉమ్. వచ్చి తీసుకుపోతారు.
బెరగాలు వచ్చి పోసుకపోతారు.
ఉమ్.
ఓ 100 ఆడే తెంపుకుంటారు.
అదే. ఉమ్.
జోకిస్తా. అశ్వగంధ కూడా వేసిన,
ఉమ్.
అది కూడా జర కష్టం ఎక్కువ ఉంటుంది. దానికి పని ఎక్కువ ఉంటుంది.
అంటే ఏమేం చేయాల్సి వస్తుంది?
దాన్ని పీకాలి, పీకి కడగాలి, కడిగి కట్ చేయాలి.
ఉమ్. ఉమ్.
కట్ చేసి ఏర్లకి ఏర్లు కట్ చేయాలి, ఇత్తులకి ఇత్తులు తీయాలి, ఆకు ఆకు కట్టే దేని దానికి సపరేట్ చేయాలి సార్.
ఉమ్. దేని దాన్ని సపరేట్ చేయాలి. ఉమ్.
60 కిలోలు వెళ్ళింది అశ్వగంధ ఓ 10 గుంటలు అంత వేస్తే.
10 గుంటల అంటే ఎన్ని మొక్కలు వేసినావు? 10 గుంటల విత్తనాలు కదా?
మొక్కలే కాదు సార్, అది ఇత్తులు చల్లాలి.
ఆ, విత్తనాలు ఎంత విత్తనం పట్టింది 10 గుంటలకు?
ఇగో 10 గుంటలకు 5 కిలోలు చల్లిన.
5 కిలోలు. ఉమ్.
ఇక ఈ చల్లి చేస్తే దేని దాన్ని చేస్తే ఖర్చు ఎక్కువ ఉంటుంది, దానికి పని ఎక్కువ ఉంటుంది.
పని ఎక్కువ ఉంటుంది. ఉమ్.
ఆడికాడికి వెళ్ళింది.
అంటే అశ్వగంధ వేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అసలు?
ఇక జర నేను అప్పుడప్పుడు మీటింగ్లకు పోతా, అట్లా చెప్తే ఇది కూడా ఆయుర్వేద మొక్క అంటే వేసిన.
ఓకే. అయితే మరి ఇప్పుడు అశ్వగంధ వేసినావు, 10 గుంటలలో వేసినావు, 5 కేజీల విత్తనం అన్న, దానికి ఏమైనా ఖర్చు మిగిలేసి మంచిగా అనిపించింది ఆ పంట?
ఇక మంచిగా అంటే ఖర్చు పని ఎక్కువ ఉంటుంది సార్, దాన్ని చేయలేకపోయినా. గడ్డి పీక్కోవాలి, గుంక కొట్టరాదు దానికి, గడ్డి పీక్కోవాలి, అది పీకాలి, పలిసేను పీకినట్టు పీకాలి దాన్ని.
ఓహో, పలిచేనా?
ఏర్లు కడిగి మళ్ళీ పెట్టాలి పక్కకు, మట్టి లేకుండా పెట్టి మళ్ళీ ఏర్లు కట్ చేయాలి, ఏర్లకేర్లే కట్ చేయాలి, ఏర్ల వరకే కట్ చేసుకోవాలి.
సపరేట్గా సపరేట్గా. అంటే ఇప్పుడు మొత్తం కలబందతో పాటు ఎన్ని రకాల మొక్కలు వేసినావు నువ్వు? ఎన్ని ప్రయత్నాలు చేసినావు కలబంద కాకుండా?
అశ్వగంధ వేసిన, శ్రీగంధం వేసిన, కలమంద వేసిన, జామ తోట వేసిన. ఇక జామ తోట ఉంది, ఈ కలమంద ఉంది. ఈ కలమంద మొండి పంట నా లెక్కనే, ఇక అదే మాత్రం నడుస్తుంది, నడుస్తుంది జామ నడుస్తుంది.
అదొక్కటి నడుస్తుంది 4 ఏళ్ళ నుంచి.
ఇక కతిమ పంటలు అంటే ఇక అట్లా వేస్తున్నా, ఇట్లా తీసేస్తున్నా, ఆడికి ఆడికి వెళ్తున్నా, ఆడికి ఆడికి అట్లా తీసేస్తున్నా, అంతే వరకు
కలబంద ఏంటంటే నువ్వు తెచ్చిన స్టార్టింగ్లో ఒక పిలక తెస్తే 5 ఏళ్ళ వరకు దిగుబడి ఇస్తుంది, నడుస్తుంది.
నడుస్తూనే ఉంది. ఎవరన్నా కావాలంటే పిలకలు 2.5 మొక్క ఇస్తున్నా.
ఇస్తున్నావు. అయితే ఇంకోటి ఇప్పుడు ఈ మొక్క ఉంది ఒకటి, అది 5 ఏళ్ళు 5 ఉంది అంటే దాని లోపల నుంచి ఇంకేమైనా పిలకలు వెళ్ళే అవకాశం ఉంటే మళ్ళీ మనం విత్తనం లెక్కల
చాలా మంది కొంటపోతున్నారు. పిలకలు వదులుతాయి సార్, ఏటా అమ్ముతూనే ఉన్నా నేను, ఏటా అమ్ముతూనే ఉన్నా,
అంటే నువ్వు తెచ్చింది అవి అయిపోయి పిలకలు కూడా స్టార్ట్ అయ్యి పిలకలు అమ్మడం ఉంది.
అమ్ముతూనే ఉన్నా.
ఓకే.
రాయపూర్కు 3 లక్షల పిలకలు ఇచ్చిన సార్ నర్సరీకి.
అబ్బా, నర్సరీకి నువ్వే.
రాయపూర్ నేనే. కోళ్ళకు కోళ్ళ పరాలు పెట్టిన వాళ్ళు కూడా కొంటపోతున్నారు, కోళ్ళకు కట్ చేసేస్తారట,
ఓ అవునవును, చిన్న దాన లెక్కలు వేస్తారు.
దాన లెక్కేస్తారట. వెనకాల మాట సల్వట, రోగాలు తక్కువ వస్తాయట.
అవును.
కోళ్ళ పరాలు చాలా మంది కొంటపోయారు. ఆ కోళ్ళ పరాల కాడ దున్నిచ్చి నాటుపెట్టి అట కట్ చేసేస్తారట వాళ్ళు.
అవును.
కొంటపోయారు సాంద్రులు చాలా మంది కొంటపోయారు.
ఓవరాల్గా మొత్తంలో ఈ 4 ఎకరాల కలబంద ఎట్లా అనిపించింది మళ్ళీ మొత్తం?
ఇక కాలమంద అంటే ఇక మాకు పెద్దగా పరాకేం లేదు సార్, మాకు
అంటే నువ్వు పెట్టిన దానికి ఇన్ని ఏండ్లకి బయట పడ్డావా?
బయటపడ్డా సార్. ఏమో ఇక ఖర్చులు పోను, ఇంత ఓ ఎకరానికి 20,000 అసలు మిగులుతున్నాయి సార్. మేము 20,000 లెక్క అసలు మిగులుతున్నాయి ఒక పంటకు.
ఎకరానికి 20,000 అసలు ఒక పంటకు వచ్చి. కొత్త ఒక రైతు కలబంద చేయాలంటే మీరు ఇప్పుడు కొన్ని తప్పులు చేసిన అంటారు, వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చిన్న ట్రాక్టర్ పోతాట్టు పెట్టుకోవాలి సార్. సరే 6 ఫీట్లు ఇసిపెట్టాలన్నా 7 ఫీట్లు ఇసిపెట్టాలన్నా చిన్న ట్రాక్టర్ నడవంగా పోవాలి. అంతర పంటలు వేసుకోవాలి. అంతర పంటలు మినువులు వేసుకోవచ్చు, పెసరు వేసుకోవచ్చు, దోస వేసుకోవచ్చు, పుచ్చ వేసుకోవచ్చు, ఉలువలు వేసుకోవచ్చు.
దీని మధ్యలో అంతర పంటలకు
అంతర పంటలు పూల తోటలు వేసుకోవచ్చు.
పూల తోటలు
మార్కెట్ తేలాడుకుంటే మాత్రం దీనికి 2 రూపాయలకు కిలో పోయినా పెద్ద టెన్షన్ పడవలసిన పని కాదు.
పని లేదు.
అంత వాయ పాయ అనేది కూడా ఉండదు. ఇప్పుడు కలమండ సార్, దీనికి ఇంకా సంవత్సరం కూడా నీ మట్ట ఎండిపోదు, నీ మట్ట ఎండిపోదు సార్.
ఇది మంచి మట్టి ఒకసారి తీయండి.
మంచి మట్ట.
ఇట్లా ఉండాలి. ఇది కంపెనీకి అక్కర వస్తుంది ఇట్లా ఉంటే.
ఇట్లుంటే
ఈ సురుకు మాడాలి.
ఓహో, ఈ పైననా?
ఈ సురుకు ఈ సురుకు మాడాలి. ఈ సురుకు మాడితే ఇది ఆడు పట్టినట్టుంటే ఈ పౌడర్ వెళ్తుంది ఇట్లా.
ఓహో,
ఇట్లా ఎరుపు ఉండాలి. ఇట్లా పచ్చ మట్ట వద్దు, ఇట్లా ఎరుపు ఉండాలి మట్ట.
కొద్దిగా ఎరుపు ఉండాలి. ఎరుపు ఉంటే
ఎరుపు ఉండాలి, జ్యూసు అది పౌడర్ వస్తుంది.
చూశారు కదా, ఇది అలోవెరా రాములుగా పిలువబడుతున్న ఆ పేరు తెచ్చుకున్న రైతు బుచ్చి రాములు గారి వ్యవసాయం. రాములు గారు చాలా ధన్యవాదాలు. మిస్.
నమస్తే సార్. మాకు హెచ్ఎంటీవీ వాళ్ళు అక్కడికి వెళ్ళి వచ్చి తీసుకొని అందరికి పబ్లిక్ చూపించినందుకు అందరికీ నమస్తే సార్.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.